ఏమిటో ఈ క్షణం గుండెలో సంబరం ఒకటిగా మారగా ఇద్దరం, గాలిలో తేలటం ప్రేమలో మునగడం ఎంత బాగుందిలే పరవశం. ఏమిటో ఈ క్షణం గుండెలో సంబరం ఒకటిగా మారగా ఇద్దరం, గాలిలో తేలటం ప్రేమలో మునగటం ఎంత బాగుందిలే పరవశం.
నా మనసును తొలకరి వానలు కురిసినవే, నా పెదవికి నవ్వుల పువ్వులు పూసినవే.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ ప్రణవి ఆచార్య. ఈ పాట నేను ఒక మనసులో అన్న మూవీలో పాడానండి. మ్యూజిక్ సునీల్ కశ్యప్ గారు and beautiful lyrics penned by Bhaskar Bhatla గారు. ప్రొడక్షన్ నాజినో, ప్రొడ్యూస్డ్ బై మధుర శ్రీధర్ గారు అండ్ డైరెక్టర్ రామరాజు గారు. I thank them a lot for this wonderful song. One of the special songs అని చెప్పాలి నేను. ఈ పాట పాడేటప్పుడు ఎక్స్పీరియన్స్ అంటే వెరీ లైట్ మెలడీ, సూపర్గా ఉంటుంది. పాడాక చాలా చాలా రోజులు అలా హమ్ హమ్ అవుతూనే ఉంది. ఈ పాటలో ఎస్పెషల్లీ చెప్పాలంటే లిరిక్స్ లిరిక్స్ గురించి చాలా బాగా చెప్పుకోవాలి. నాకు చాలా ఇష్టమైన లైన్, నీ జతే ఉండగా పూటకో పండుగ గుండెకే వచ్చిపోదా. ఈ లైన్ నాకు చాలా చాలా ఇష్టమైన లైన్. అండ్ ఎందుకంత స్పెషల్ సాంగ్ అంటే నాకు ఈ పాట జనరల్గా నేను పాట సిచ్యువేషన్ అవన్నీ అడిగేశాక నా జనరలీ సిచ్యువేషన్ చెప్తారు, హీరోయిన్ క్యారెక్టరైజేషన్ చెప్తారు. ఫస్ట్ టైం నేను ఒకళ్ళని ఊహించుకుంటూ <laughs> పాడిన పాట my yet to be husband Raghu master ఆజినో, తను ఊహించుకుంటూ పాడిన పాట. So very very close to my heart, very special song for me. And I really thank Madhura Sridhar గారు అండ్ రామరాజు గారు, సునీల్ కశ్యప్ అన్న అండ్ భాస్కర్ భట్ల గారు, entire crew of Oka Manasu for giving me this wonderful song. Thank you so much. Audio విని చాలా హిట్ చేశారు, అలాగే సినిమాను కూడా హిట్ చేయాలని కోరుకుంటున్నాను. And my best wishes to entire team of Oka Manasu. ఏమిటో ఈ క్షణం గుండెలో సంబరం ఒకటిగా మారగా ఇద్దరం, గాలిలో తేలటం ప్రేమలో మునగటం ఎంత బాగుందిలే పరవశం.
నా మనసును తొలకరి వానలు కురిసినవే, నా పెదవికి నవ్వుల పువ్వులు పూసినవే.